ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతో హృదయ వేదనలతో ఉంటూ ఈ లోకములో అనాథలుగా ఎంతో దుఃఖముతో ఉన్నామని చింతించున్నారా? ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్ములను అనాథలనుగా విడవకుండా మీలో నివసించుటకు, మిమ్మను రక్షించుటకు ప్రభు ఈ లోకానికి దిగివచ్చాడు. ప్రియులారా, మన ప్రభు వేదనలో మునిగి ఉన్న మీ హృదయాలను, దానిలో ఉన్న కారణాలను చూడ శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన ప్రేమ మనలను ఎన్నటికీ వీడదు. ఆయన మనలను సంరక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు శ్రమల ద్వారా బాధతో మీరున్నట్లయితే ఈరోజే ఆయన యొద్దకు వచ్చి ఆయనతో నివసించినట్లయితే ఆయన మిమ్మును ఎన్నటికీ అనాథలనుగా విడువడు, ఎడబాయడని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, అదే విధముగా యేసు క్రీస్తు ప్రభులవారు మనతో చేసిన ఒక వాగ్దానాన్ని మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును అని దేవుడు సెలవిస్తున్నాడు. బహుశా మీరు ఒంటరితనములో జీవిస్తున్నారేమో, అయితే భయపడకండి. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు మీకు ఒక మంచి శుభవార్త చెప్పగోరుచున్నాడు. సదాకాలము ఆయన మీకు తోడుగా ఉంటానని ధైర్యము చెప్పగోరుచున్నాడు. కాబట్టి భయపడకుండా యేసునే హత్తుకొనండి. ఎందుకంటే అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు అన్న వచనము ప్రకారం ప్రియులారా, యేసు క్రీస్తు ఘోర శిలువపైన అనుభవించని శ్రమలే లేవు. మన కొరకు సమస్త వేదనను అనుభవించాడు. ఆయన మన కొరకు మరణించి మూడవ దినమున పునరుత్థానుడై లేచాడు. పరలోకమునకెక్కి పరమ దేవుని కుడి ప్రక్కన ఆసీనుడై ఉన్నాడు. ఆయన మనకు ఆదరణ కలగజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, దేవుని వాక్యము చెప్పినదేమనగా, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉంచుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
ఆయన ప్రేమ ఎంత అపారమైనదో ఇప్పుడైనా మీకు అర్థమవుతుందా? మన పైన ఎంత గాఢమైన ప్రేమ కలిగి ఉంటేనే కదా ఆయన ప్రాణాన్ని మన కొరకు త్యాగము చేశాడు. ప్రియులారా, వేదనతో ఇలాగే దిగులు చెందిన ఒక సహోదరి ఒక దైవజనునికి ఉత్తరము రాసింది. ఆ ఉత్తరములో ఆ సహోదరి ఈ విధముగా వ్రాసింది. వారి ఇంట్లో చాలా ఆర్థిక సమస్యలు ఎదురవుతున్నాయి. పెళ్ళైన రోజు నుండి నా భర్త నన్ను చావబాదుతున్నాడు. నేను తట్టుకోలేకపోతున్నాను. ఎందుకు కొడుతున్నావని అడిగితే నేను చాలా లావుగా ఉన్నానని, అందుచేత ఆయనకిష్టము లేదని చెబుతున్నాడు. వ్యాయామము చేశాను, ఇంకెన్నో కసరత్తులు చేసి ఒళ్ళు తగ్గించుకోవడానికి ఎన్నో తిప్పలు పడ్డాను. నా భర్తకు అందంగా కనబడ్డానికి నేను చేయని ప్రయత్నమే లేదు. ఏమి చేసినా ప్రయోజనము లేకుండా పోయింది. ఇప్పుడింకా ఎక్కువగా కొడుతున్నాడు. ఇప్పుడు ఆయనకు నా మీద విరక్తి మరీ ఎక్కువగా పెరిగిపోయింది. నీవు చాలా వికారంగా ఉన్నావు, నీ ముఖము చూస్తేనే కోపము మండుతుంది అంటూ చీదరించుకుంటున్నాడు. అందముగా కనబడుట కొరకు మా ఊర్లో ఉండే అన్ని బ్యూటీ పార్లర్లన్నిటినీ ఎక్కి దిగాను, ఎంతో ఖర్చు పెట్టాను. అయినా నా భర్త నన్నిష్టపడటం లేదు. ఆ తరువాత అసలు విషయాన్ని తెలుసుకున్నాను. ఆయనకు వేరొక స్త్రీతో అక్రమ సంబంధముందని. ఇప్పుడు ఆ పరిస్థితులు ఎంతగా తీవ్రమయ్యాయంటే నీకు విడాకులిస్తాను, నన్ను వదిలిపెట్టు అని ముఖము మీదే చెబుతుంటే ఏమి చేయాలో తెలియడం లేదు అని ఆ దైవజనునికి ఆ సహోదరి ఉత్తరము రాసి తన కొరకు ప్రార్థన చేయమని అడిగింది. ప్రియులారా, తన భర్త తనకు కావాలి, దయతో తన భర్తలో మార్పు కలుగునట్లు ప్రార్థన చేయండి అని ఆ సహోదరి ఆ దైవజనునికి ఉత్తరము వ్రాసింది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఇటువంటి వేదనతో ఏడుస్తున్నారేమో. మీకు ప్రియమైన భర్తను లేదా మీకు ప్రియమైన పిల్లల్ని లేక భార్యను పోగొట్టుకొని ఏడుస్తున్నారేమో. ఏడవకండి, ఎందుకంటే మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, మీకు విజయము అనుగ్రహిస్తాను అని చెప్పి మీకు దేవుడు ధైర్యము చెప్పగోరుతున్నాడు. ప్రియులారా, మీ హృదయాన్ని యేసు క్రీస్తుకు సమర్పించుకోండి. మీరాయనను హత్తుకొనండి. దేవా, నా ప్రభువా, నాలో వచ్చి నివసించుము. నేను పోగొట్టుకున్నవన్నీ నాకు తప్పకుండా దయచేస్తావని నమ్ముతున్నాను అని ఆయనను హత్తుకుంటే ప్రియులారా, ఆయన మిమ్మల్ని ఎన్నటికీ అనాథలనుగా విడిచిపెట్టడు. ప్రియులారా, సాధు సుందర్ సింగ్ బాల్యములో ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభు నెరగలేదు. కాబట్టి ఎవరైనా ఆయనకు పరిశుద్ధ గ్రంథమును ఇచ్చిన వెంటనే ముక్కలు ముక్కలుగా చించి పారేసి దానిని కాల్చేసేవాడు. యేసు క్రీస్తు అంటే అసలు పడేది కాదు. ఒకరోజు రాత్రిలో యేసు క్రీస్తు అతనికి దర్శనమిచ్చాడు. ప్రియులారా, ప్రకాశమైన వెలుగులో కనబడినదెవరో సాధు సుందర్ సింగ్కు అర్థము కాలేదు. అప్పుడతనితో ప్రభు మాట్లాడసాగాడు. నేను యేసు క్రీస్తును, నీకు సమస్తాన్ని అనుగ్రహించే దేవుణ్ణి నేనే అని చెప్పాడు. ఆ రోజున యేసు క్రీస్తుకు సాధు సుందర్ సింగ్ తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. దేవా, నీవు నాకు కావాలి, నీవు లేకుండా నేను బ్రతకలేను అని చెప్పాడు. అతడు యేసు క్రీస్తును అంగీకరించినందువలన కుటుంబ సభ్యుల ఆగ్రహానికి గురయ్యాడు. ప్రియులారా, వారి ఇంటివారు అతని ఇంటి నుండి అతనిని బయటకు పంపివేశారు. ఒక్క బైబిల్ని మాత్రమే పట్టుకొని హిమాలయ పర్వత ప్రాంతంలో ఉండే టిబెట్ దేశానికి వెళ్ళాడు. మంచు పర్వతాలపైన నడిచి వెళ్తున్నప్పుడు ఆయన ఒళ్ళంతా, ముఖ్యముగా కాళ్ళు చలికి పాడై పుండ్లు పడ్డాయి. చివరకు నడవలేక ఒక బండపైన కూర్చుండిపోయాడు. ప్రభువా, దేవా, యేసు క్రీస్తు నాకు సహాయము చేయి అని మొరపెట్టుకున్నాడు. వెంటనే ఒక అద్భుత కార్యము జరిగింది. అతడు మొరపెట్టుకోగానే తన ఎదుట మరొక మనిషి కూర్చున్నట్లుగా చూశాడు. అదెవరా అని దీక్షగా చూసి అతన్ని కనుగొన్నప్పుడు ఆశ్చర్యపోయాడు. ప్రియులారా, అతడెవరో కాదు, యేసు క్రీస్తు ప్రభు ప్రత్యక్షమై ముఖాముఖిగా మాట్లాడి సాధు సుందర్ సింగ్ను ఓదార్చాడు. ఈ అనుభవాలతోనే అట్ the master fit అనే పుస్తకాన్ని సాధు సుందర్ సింగ్ వ్రాశాడు. ప్రియులారా, భయపడకండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నమ్ముకున్న యేసు ప్రభు ఎన్నటికీ మిమ్మలను అనాథలనుగా విడిచిపెట్టడు. మీరు ఒంటరిగా ఉంటున్నారని, మీకెవరు తోడు లేరని బహుశా ఏడుస్తున్నారేమో. యేసు క్రీస్తు కూడా ఒంటరితనము అను ఈ త్రోవలో ప్రయాణించాడనే విషయాన్ని మర్చిపోకండి. మీరు భయపడకూడదని మీకు ధైర్యము చెప్పుట కొరకు యేసు క్రీస్తు ప్రభు ఏమంటున్నాడో గమనించండి. నన్ను పంపినవాడు నాకు తోడయున్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. మరియు నేనును నా తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఆయన మిమ్మలను అనాథలనుగా విడిచిపెట్టడు. ఆయన మీలోనే మీతోనే నివసిస్తాడు అని ఈరోజు మీకు వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుని ప్రేమ కూడా ఎన్నటికీ మారనిది. ఆయన మన పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయన ఒకనాటికి మనలను మరచువాడు కాదు. అందుకే పరిశుద్ధ గ్రంథములో ఈలాగున వ్రాయబడి ఉన్నది, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా అను వచనము ప్రకారం ప్రియులారా, దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని విడిచిపెట్టువాడు కాదు. ఆయన ప్రేమ మీ నుండి ఎన్నటికీ ఎడబాయదు. ఆయన నిత్యము మిమ్మను అనాథలనుగా విడువడు. సాధు సుందర్ సింగ్ వలె మిమ్మలను అనాథలనుగా విడవకుండా మీతో కూడా నివసిస్తూ, మీతో పాటు నడుస్తూ, మిమ్మను తన హస్తముతో ఆదరించి మిమ్మలందరినీ పరవశింపజేస్తాడు.
అట్టి రీతిగా పరిశుద్ధమైన జీవితమును కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన నామమున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, సిలువలో నీవు ప్రేమ కనపరిచినందుకై నీకు మా కృతజ్ఞతా వందనాలు. దేవా, మా మనసు, ఆత్మ, దేహాన్ని నీ పాదపీఠముపై ఉంచుతున్నాం. నీ ప్రేమ ద్వారా మమ్మను కప్పుము. ఈ లోక మానవుల ప్రేమ కొరకు తపించిపోయే మాకు నీ వీడని ప్రేమను మా పట్ల కనపరచుము. సర్వోన్నతుడవైన నీకు మేము బిడ్డలముగా జీవించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు మా జీవితాలను నీ ప్రేమ గల హస్తాలకు అప్పగించుకొనుచున్నాం. దయతో నీ ప్రేమను రుచిచూచు వారలముగా మమ్మను మార్చుము. దేవా, నీవు మమ్మను ఎన్నటికిని చేయి విడవకుండా కాపాడి రక్షించుము. ఈ లోకములో ఎవరు మమ్మను విడిచినను నీవు మమ్మను విడవకుండా ఎడబాయకుండా కాపాడుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.